Welcome to our channel. 2025లో ముఖ్య గ్రహాల కదలిక ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. వేద జ్యోతిష శాస్త్రంలో శక్తివంతమైన గ్రహాల కారణంగా 12 రాశుల వారి జీవితాల్లో మార్పులు వస్తాయి. 2025 ఫిబ్రవరి 12న సూర్యుడు శని సంయోగం జరుగుతుంది. కుంభరాశిలో సూర్యుడు శని కలిసినప్పుడు కొన్ని రాశుల వారికి అదృష్టం వస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మేషరాశి వారు 2025 సంవత్సరంలో మేషరాశిలో శని సూర్య కలయిక 11 ఇంట్లో జరుగుతుంది. ఇది ఆర్థిక లాభాలను తీసుకువస్తుంది. ఈ యొక్క అమెరికా మనకు అనేక అవకాశాలు ఇస్తుంది. అయితే ఈ యొక్క సమయంలో మేషరాశి వారికి కొన్ని ఇబ్బందులు కూడా చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కమ్యూనికేషన్ సరిగా లేకపోవడం వివాదాలకు దారితీస్తూ ఉంటుంది. కాబట్టి కమ్యూనికేషన్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కుంభరాశి వారు 2025 సంవత్సరంలో కుంభరాశిలో శని సూర్యుల సంయోగం కారణంగా కుంభరాశి వారి వ్యక్తిగత అభివృద్ధికి దోహదం అవుతుంది. స్వీయ క్రమశిక్షణతో ప్రవేశిస్తే, ఎప్పటికప్పుడు ఆత్మ పరిశీలన చేసుకుంటే, ముందుకు నడిపిస్తే కుంభరాశి వారికి యొక్క సమయంలో విజయాలు వస్తాయి. మకర రాశి వారికి రెండు ఇంట్లో శని సూర్యుల సంయోగం జరుగుతుంది. మకర రాశి వారికి రెండు ఇంట్లో శని సూర్యుల సంయోగం ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తే ప్రయోజనంగా ఉంటుంది. ఆకస్మిక ఖర్చులకు దూరంగా ఉండటం, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండటం ఈ సమయంలో వీరికి చెప్పదగిన సూచన. తులారాశి వారికి ఐదు ఇంట్లో శని సూర్యుల కలయిక కారణంగా కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ వ్యక్తిగత వృద్ధికి, వ్యాపార వృద్ధికి ఇది దోహదం చేస్తూ ఉంటుంది. తులారాశి వారికి సంబంధించి చిన్నారులు సృజనాత్మకతతో ఈ సమయంలో మెరుగుపడుతుంది. ఎలాంటి సవాళ్ళైనా సరే ఈ సమయంలో సులభంగా అధిగమించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ఇంట్లో సూర్యుడు మరియు శని కలయిక వలన దృక్కోణాలు విస్తృతం చేయడానికి, కొత్త సవాళ్ళను అంగీకరించడానికి ప్రోత్సహించింది. కనుక మిథున రాశి వారి ఈ సమయంలో జాగ్రత్తగా ప్రవర్తించి ముందుకు సాగాల్సి వస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.